స్వర్గంలో ప్రవేశించుట ఇంత సులువా? మీరు మారు మనసు పొంది పసిబిడ్డల వంటి వారైతే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. చిన్నపిల్లలు ఏ విధంగా కల్మషము లేని హృదయంతో ఉంటారో అలాంటి మనసు కలిగిన వారే పరలోక రాజ్యానికి అర్హులు. నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని నరికి నీ యొద్ద నుండి పారివేయుము. రెండు చేతులు రెండు పాదములు కలిగి నిత్యాగ్నిలోకి పోవుట కంటే కుంటివానిగాను అంగవిహీనుడుగాను పరలోక రాజ్యములో ప్రవేశించుట మంచిది కదా. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దానిని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. రెండు కన్నులు కలిగి నరకములో పడవేయుట కంటే ఒక కన్ను కలిగి స్వర్గంలో ప్రవేశించుట మేలు. నా నిమిత్తము ప్రాణమును పోగొట్టుకునివాడు పరలోకమును స్వతంత్రించుకొనును. దేవుని అనుగ్రహం పొందిన.